నమస్కారం మిత్రులారా, ఈ thumsup తాగేటువంటి వ్యక్తులు ఎందుకు ఏడుస్తున్నారా అనుకుంటున్నారా? స్టోరీలోకి వెళ్తే ఒక గ్యాంగ్ ఆరుబయట కూర్చొని గొంతు గుంజుతుందిరా, ఇలా ఎట్లయినా బీర్లు వేయాలనగానే అందులో ఒక వ్యక్తి ఇలా మనోని బర్త్డే ఉంది, నపరొక 50 వేసుకొని కేకు శాల్వా తెచ్చి అతనితో కట్ చేపిద్దాం, మనం అతను దావత్ ఇచ్చేటువంటి 2 బీర్లు నోట్లో పోసుకుందాం
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి.
అనగానే సంతోషంతో తలా 50 వేసుకొని కలెక్ట్ చేసుకొని కేక్ షాప్ దగ్గరికి వెళ్ళి కేక్ తీసుకొని శాల్వా తీసుకొని బర్త్డే జరుపుకునేటువంటి వ్యక్తి దగ్గరికి పోయి బర్త్డే విషెస్ చెప్పి మంచిగా ఉబ్బిచ్చి
కేక్ పెట్టలేను నాకు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
శాల్వాతో సన్మానం చేపించి కేక్ కట్ చేపిస్తారు. అదే విధంగా సెల్ఫీలు దిగి స్టేటస్ లో పెట్టుకుంటారు. పాటలు పెట్టి ఎత్తుకొని మరీ ఎగురుతారు అనమాట. ఎందుకంటే అతను మంచిగా దావతిస్తాడనేటువంటి ఆశతో, ఉద్దేశంతో. కేక్ కటింగ్ అయిపోయిన మరుక్షణమే అరే నువ్వు అడుగురా అంటే నువ్వు అడుగురా. అందులో ఒక వ్యక్తి అడగబోతుండగా బర్త్డే జరుపుకున్నటువంటి వ్యక్తి అంతా నాకు తెలుసులేరా, ఆగుతావా 2 నిమిషాలని బయట షాప్కు వెళ్ళి ఒక 100 రూపాయలు పెట్టి thumsup బాటిల్ 10 గ్లాసులు కొనుక్కొని వస్తాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తులు thumsup బాటిల్ చూడగానే వాళ్ళ గుండె గుబేలుమంటుంది. ఒక్కసారిగా గుండె ఆగనట్టు అవుతుంది. ఆ బర్త్డే జరుపుకున్నటువంటి వ్యక్తి పోస్తున్నటువంటి thumsupను తాగుతూ ఏడుస్తూ, అరే అదంతా నీ వల్లే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
ఇదేంటయ్యా? ఓయమ్మా, ఓ నాయనా.